చందుర్తి మండలంలోని రామన్నపేట చందుర్తి అటవీ ప్రాంతంలో వెలసిన శ్రీ గండి వెంకటేశ్వర స్వామి కళ్యాణం బుధవారం ఘనంగా జరిగింది. కార్తీక పౌర్ణమి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఉదయం 10 గంటలకు అంగరంగ వైభవంగా నిర్వహించారు. చందుర్తి, రామన్నపేట గ్రామాల ప్రజలతో పాటు పరిసర గ్రామాలలో ప్రజలందరూ ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గం ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ vemulawada నియోజకవర్గం ప్రజలు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పాడి పంటలతో బాగుండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలోని పెద్ద ఎత్తున భక్తులు, గ్రామ ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
ఆయుధాంశో భానమైతే ధాన్యం నరమింద్రాయ సోమ సువర్ణకలిశే దీర్ఘమాయుః లక్ష్మీ చ పత్రౌ శుభలక్షకంకణం నిశాచరో రక్షతు కంకణార్థం దుష్టిర్వయుక్తం శుభలక్షకంకణం.
ఈశ్వరీ దేవాయ అంజలిం ప్రోక్షేణం అష్టోదకం దత్తరూపాఖ్యాది దేవాయ అంజలిం స్వదాయ స్వదాయ దేవాయ అంజలిం ప్రోక్షేణం బ్రహ్మస్థదేవతాభ్యాది దేవతాభ్యాది సర్వదేవాయాంజలిం ప్రోక్షేణ అష్టోదకం దత్వా యజకం యజకం మాంగళ్యదేవతాభ్యో నమో నమాసనం సుఖాసనం సుఖదేవతాభ్యాదివేమన సురదేవతాభ్యః మాంగళ్యం తంతు నానేన లోకరక్షక హేతునా కంఠే భద్రామి సుపతే సంజీవ శరదాం శతం మాంగళ్యధాన్ ముహూర్తో సుముహూర్తో అస్తు సుప్రతిష్టమస్తు సర్వేభ్యః దేవేభ్యః దేవాయాంజలిం ప్రాప్తేనం ప్రతి దేవతాభ్యాదిసిద్ధ్యర్థ దేవేశ్వరః దేవాయ మాంగళ్యదానం దాభ్యాః విఘ్నేశ్వరాంజలిం ప్రోక్షేణ ప్రతిదేవాయ.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా చందుర్తి మరియు రామన్నపేట గ్రామంలో వెలిసినటువంటి గండి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై దేవుని ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే చెల్మడ లక్ష్మీ నరసింహారావు గారు, బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ గారు మా ఊరికి రావడం, గుడికి రావడం మా గ్రామస్తుల తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతూ వచ్చినందుకు వారికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
కార్తీక పౌర్ణమి శుభదినాన ఈరోజు గండి వెంకటేశ్వర స్వామి నర్సింగాపురంలో ఉన్న ఈ గండి వెంకటేశ్వర రామన్నపేటలో ఉన్న గండి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మరి మా గ్రామ మాజీ సర్పంచ్ గారు, ఇక్కడ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు అందరూ కూడా పిలవడం జరిగింది. మరి వచ్చి మొట్టమొదటిసారిగా వచ్చి ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో వెంకటేశ్వరుని దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. మరి దేవుణ్ణి మరి ఇక్కడ ఉన్న ప్రాంతంతో పాటు ఇక్కడున్న మన vemulawada నియోజక ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలి, అందరూ ఆయు ఆరోగ్యాలు బాగుండాలి, అందరూ మంచిగా ఆయు మన పని చేసుకొని బతకాలి అని ఒక వారిని కోరుకోవడం జరిగింది. అందుకని కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.